పరంగా, వైద్యపరంగా, త్రాగునీటి పరంగా, వ్యవసాయానికి సంబంధించినటువంటి పరంగా, లేదా ఇతరత్ర అటువంటి మౌలికంగా ప్రజలకు సంబంధించిన ప్రధానమైనటువంటి అంశాలు ఏమున్నా అవి ఇక్కడ మా చందు కానీ మీ మండల నాయకత్వం అంతా కూడా రమణ ఉంటాడు. దయచేసి గ్రామం వారీగా మీరు ఆ సమస్యలన్నీ రాపియండి. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క కాగితం ఇచ్చి అన్ని ఒక్కసారి కలిపితే పంచాయతీరాజ్ ఒకటవుతుంది, R&B ఒకటవుతుంది, వెటర్నరీ ఒకటవుతుంది, మెడికల్ అండ్ హెల్త్ ఒకటవుతుంది. మీరు అన్ని ఒక్క కాగితం మీద మా గ్రామానికి సమస్యలన్నీ రాసిస్తారు. నేడు పంపలేరు ఆ కాగితాన్ని. ఏ డిపార్ట్మెంట్ ఇవాళ డాక్టర్లు ఎట్లా వచ్చారు? కన్ను డాక్టర్ కన్నుకే, చెవు డాక్టర్ చెవుకే, పళ్ళ డాక్టర్ పళ్ళకే, గుండె డాక్టర్ గుండెకే, కిడ్నీ డాక్టర్ కిడ్నీకే. కాబట్టి ఇట్లనే మీరు కూడా డిపార్ట్మెంట్ అట్లే ఉన్నాయి కాబట్టి డిపార్ట్మెంట్ వారీగా కాగితాలు రాసియండి. ఆ కాగితాలన్నింటినీ ఏది అత్యవసరమో అది ముందు రాయండి. దాన్ని వెంటనే అత్యవసరంగా పరిష్కారం చేసేటువంటి బాధ్యత నాది. ఇక మీరు లంబా చోడా లిస్ట్ రాసిచ్చి మీరు నాకు చెప్పినట్టు నేను చేయనట్టు ఉండద్దు. మా కాంగ్రెస్ కుటుంబం ప్రజలు అనేకం చెప్తారు, చెప్పినవన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. అలా ఏదైతే అత్యవసరమో, ఏదైతే మనం ఇలా పరిష్కరించాలి, ఇమ్మీడియట్గా త్రాగునీరు బోర్ కావాలి, లేకపోతే పైప్ లైన్ కావాలి, ట్యాంక్ కట్టాలి, లైట్లకు పోల్లు వేయాలి, అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఇరిగేషన్ మీద కొంచెం కాలువ తీయాలి, లేకపోతే ఇంకా అక్కడ ఉండబడినటువంటి ఒక చెరువును నింపాలి. ఇటువంటి ఏమున్నా అవన్నీ రాపియండి. గ్రామాల వారీగా వాటన్నిటినీ పరిష్కారం చేస్తాం. ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు ఇచ్చేదాంతో పాటుగా 2000 పెట్టి విద్యాపరంగా, వైద్యపరంగా, త్రాగునీటి పరంగా, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇటువంటి వాళ్ళు తప్పకుండా మన ప్రభుత్వం మీద విశ్వాసం ఉంచండి. రాష్ట్రంలో అధికారంలో వచ్చే నాటికి ఆర్థిక పరిస్థితి బాగా లేకుండా.